అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే పర్లేదు, బాగానే ఉన్నాను. సో ఈరోజు వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూపిద్దామని అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నాను, విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి, విత్ ఫ్రీ గిఫ్ట్ తోటి. ఇటువంటి ప్రైజెస్కి అయితే ఎవ్వరు అయితే ఇవ్వరు. కావాలి అంటే బయట చెక్ చేసుకొని మన దగ్గర తీసుకోవచ్చు. అందులోనూ ఫ్రీ షిప్పింగ్ అయితే అందరూ ఇస్తారు, ఫ్రీ గిఫ్ట్ అందులోనూ ఇంత తక్కువ ప్రైస్కి అంటే చాలా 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 తక్కువ అనమాట. క్యాల్కులేటర్ పెట్టేసి వచ్చి కూర్చున్నాను, పర్లేదు. సో ముందైతే చూపిస్తాను. చాలా ప్యూర్గా ఉన్నవి. ఇంకోటి ఏంటి అంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాంబినేషన్ చూసారా? సో ఇవైతే ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసేటప్పటికి ఒక సెట్ త్రీ పీసెస్ వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ, చున్నీ వస్తుంది, చూపిస్తాను చూడండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అని చెప్పాను కదా. ఇవి అన్నీ సేమ్ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నాను. చున్నీ కూడా ఆల్మోస్ట్ పెద్ద సైజులోనే వస్తుంది. ఇదిగోండి, సో ఇలా వస్తుంది చూసారా? చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఈజీగా టూ మీటర్స్ ఉంటుంది చున్నీ. ఇదిగోండి, ఫ్లవర్స్ ఇలా వచ్చేసింది. Pink, green, white, orange, yellow colour కాంబినేషన్లో ఉంది. మల్టీ కలర్స్ వచ్చేసింది. ఇక్కడ చూసారా, డిజైన్ మాత్రం సూపర్గా ఉంది. సంక్రాంతి ఫెస్టివల్ కనుక ముగ్గులు వేస్తారు చూసారా, సో అట్లా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగా. సో దీని ప్రైస్ కూడా నేను చెప్తాను. ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చేసేపటికి పై టాప్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది చూసారా? ఇదంతా పై టాప్ వస్తుంది. క్రింద వచ్చేసేటప్పటికి ఇలా వస్తుంది. Pure cotton, green, white, pink, blue, orange, black colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్. చాలా అంటే చాలా బాగుంది. కావాలనుకునే వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఫస్ట్ చూపిస్తున్నది అనమాట. సో ప్రైస్ అయితే చెప్పేస్తున్నాను, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఓకేనా? Five fifty with free shipping వస్తుంది అండ్ ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది. గిఫ్ట్ కూడా ఈజీగా one twenty one fifty worth చేసేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెంబర్ వచ్చేసేసి seven four one six eight six five double nine seven కానీ, లేదు అంటే seven zero seven five four three nine three five nine కానీ నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? ఓన్లీ మెసేజ్ చేయండి. సో ఇదైతే ఇంకా చాలా బాగుంది. ఓకేనా? ఇదైతే చాలా బాగుంది, చాలా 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 బాగుంది. దీంట్లో ఆల్రెడీ ఒక పీస్ అయితే స్టిచ్ చేయించుకొని నేనైతే వాడుతున్నాను కూడా. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా సేమ్ ప్రైస్కే అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఎలా ఉంటుంది అంటే సూపర్ ఉందబ్బా. సో ఇది వచ్చేసి పై టాప్ వస్తుంది, ఇదైతే చున్నీ వస్తుంది. చాలా బాగుంటుంది, దేనికి అదే బాగుంటుంది. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే మీకంటే ఒక క్లారిటీ వస్తుంది. వీటిల్లో సేమ్ నేను యూజ్ చేస్తున్నాను. ఇది అయితే ఇదిగోండి, చున్నీ అయితే ఇలా వస్తుంది, టూ మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి డబల్ డబల్తో ఉంది కదా, అలా అనిపిస్తుంది మీకు. టూ మీటర్స్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసేసుకోండి. ఇది కూడా సేమ్ ఫైవ్ ఫిఫ్టీ. బయట వచ్చేసి సేమ్ ఇది ఒక్కటే సిక్స్ ఫిఫ్టీ నడుస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా లేదు, ఫ్రీ గిఫ్ట్ కూడా లేదు. అదే నేనైతే ఫ్రీ షిప్పింగ్తో పాటు ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. సో పై టాప్ అయితే ఇలా వస్తుంది, ఇది పై టాప్. ఓకేనా? ప్యాంట్ క్లాత్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సూపర్ ఉందబ్బా. ఇదిగోండి చూసారా, only five fifty with with free shipping and free gift. ఓకేనా? బాగుంది కదా. ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకోటి చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది. సో ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది వచ్చేసి డిఫరెంట్గా ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా చాలా డిఫరెంట్గా అయితే ఉంది అండి. ఇది ఏంటో డిఫరెంట్గా ఇచ్చాడు.
సో ఇలా అనుకుంటాను, ఓకేనా? చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఇది. సో ఇదైతే పైన వస్తుంది, టాప్ కింద వస్తుంది. బ్యాక్ ఒక డిజైన్, ఫ్రంట్ ఒక డిజైన్ అయితే వస్తుంది, ఓకేనా? సో అది ఇది వచ్చేసేసి చున్నీ, చున్నీ మాత్రము సూపర్గా ఉంది. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ కాటన్. ఇదిగోండి చున్నీ, ఇలా వస్తే చున్నీ ఎంత బాగుంటుందో కదా, కలర్ఫుల్గా సూపర్ ఉంది. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసేటప్పటికి పింక్ వచ్చింది చూసారా, ఎక్స్ట్రాడినరీ సూపర్. ఇదిగోండి ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్. సో ఇది క్రింద వస్తుంది చూసారా, ఇదంతా క్రింద వచ్చేస్తుంది మన ప్యాంట్ కిందకి. ఇది కూడా మనకి పన్నా పెద్దదిగా ఇచ్చారు. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. Navy blue green pink colour combination తోటి సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనా? ఇది కూడా five fifty only, free shipping and free gift అయితే వస్తుంది. ఈ ప్రైజెస్కి అయితే ఎవ్వరు ఇవ్వరు. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇంకోటి నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇది కూడా సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది కూడా డిఫరెంట్గా అయితే ఉందబ్బా, ఇదైతే డిఫరెంట్గా ఉంది. ఇది ఎలా వస్తుంది అంటే ఇది బ్యాక్ వస్తుంది, ఓకేనా? అదైతే బ్యాక్ వస్తుంది, ఇదేమో ఫ్రంట్ ఇలా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది. ఎల్లో బ్లూ కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉన్నవి, మల్టీ కలర్స్ వచ్చేసినవి. ఇదిగోండి చూసారా నాకు ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్యాక్ వస్తుంది, ఇది ఇది బ్యాక్ అయితే వస్తుంది. సో దాని క్రింద వచ్చేసేసి ఇది leg sorry pant cloth. Legging legging అని అలవాటైపోయి లెగ్గిన్ అనే వస్తుంది. సో ఇదైతే ప్యాంట్ క్లాత్ అయితే వస్తుంది.
ఇలాగా చూసారా, సూపర్ ఉందబ్బా. అయితే ఎక్కువ పెద్ద పన్నానే వస్తుంది, తక్కువేమి రాదు. ఇది కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగైతే బుక్ చేసేసుకోండి. Seven four one six eight six five double nine seven and seven zero seven five four three nine three five nine. ఓకేనా? ఇది వచ్చేసి చున్నీ. క్లాత్ అయితే చాలా బాగుంది, చూస్తే మీకు అర్థమవుతుంది కదా, సూపర్గా ఉంది. ఇలాగా only five fifty, only five fifty ఎవ్వరు ఇవ్వరు, నేనే ఇస్తున్నా. ఓకేనా? With free shipping and free gift. Free gift కూడా ఈజీగా one fifty one twenty worth value అనేది ఇస్తాను. ఓకే, ఫైనల్గా ఫైనల్గా కాదు, ఇంకా రెండు ఉన్నాయి. So green green yellow colour కాంబినేషన్స్లో అయితే వచ్చేసింది. సూపర్గా ఉందబ్బా ఇది. చున్నీ కూడా చాలా బాగుంది. సో ఈ గ్రీన్ అయితే రేరుగా వస్తుంది, చాలా రేరుగా అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా అయితే బుక్ చేసేసుకోండి. ప్యాంట్ క్లాత్ కూడా చాలా వెరైటీగా వచ్చేసింది చెక్స్ తోటి. ఇది అన్నీ ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ ఓపెన్ చేస్తే మడతలు పోతాయి కదా, మళ్ళీ నేను ఫోల్డింగ్ చేసుకోవడం అయితే ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని ఇలా చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty with free shipping and free gift. ఒకప్పుడు ఇటువంటివే నేను షాప్లో ఉన్నప్పుడు సెవెన్ ఫిఫ్టీకి కూడా సేల్ చేసిన రోజులు ఉన్నవి. ఓకేనా? కానీ ఇప్పుడు ఏంటి అంటే అంత ఆన్లైన్ బిజినెస్ వచ్చేసింది, రేట్లు కూడా అందరికీ తెలిసిపోయింది కాబట్టి సో మనము ఎంత ప్రాఫిట్ చూసుకొని ఇచ్చినా ఏమంటారు అంటే పలానా చోటు ఇంతకు అమ్ముతున్నారు అంతకు అమ్ముతున్నారు అంటారు. సో అటువంటిది ఏం లేకుండా ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ మార్జిన్ చూసుకొని ఇచ్చేయటమే. బిజినెస్ అంత డల్ అయిపోయిందనమాట. సో ఫ్రెండ్స్ అది అండి, గమనించండి, గుర్తుపెట్టుకోండి. దీనికి free shipping and free gift అయితే వస్తుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఓకేనా? నచ్చితే మాత్రము ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు షేర్ చేసేసేయండి. ఓకేనా? సో ఫైనల్గా ఇంకోటి చూపిస్తాను, అది కూడా చాలా బాగుంది. ఇది వంకాయ కలర్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ మాత్రము చాలా బాగున్నవి, సూపర్గా ఉన్నవి. కొన్ని కొన్ని అయితే మాత్రము సూపర్గా ఉన్నాయి. కనుక పోకపోతే నేనే స్టిచ్ చేయించుకుంటాను, అంత బాగున్నాయి అనమాట. సో ఇదిగోండి, చూసారా, ఇలా వస్తుంది, ఎలా వస్తుంది. సో డిఫరెంట్గా ఉందబ్బా. ఇది కూడా చున్నీ, చున్నీ అయితే ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా నచ్చిన వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి అబ్బా. ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty. ఇదేమో ఇది చూపిస్తాను చూడండి.
ఇది పై టాప్గా వస్తుంది, ఇదేమో ప్యాంటుగా వస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైవ్ లైవ్లో కూడా కొన్ని చూపిస్తుంటాను. సో వాటితో కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఖచ్చితంగా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఖచ్చితంగా ఒక fifty percent fifty rupees less అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ కాదండోయ్, ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ కాదు, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఈ వీడియో చూసి కానీ లేదు అంటే మరి ఎలా తెలుస్తుందండి, క్రింద నాకు మీరు కామెంట్ చేయండి మేము తీసుకుంటాము అని. మీరు కనుక నాకు పేమెంట్ చేసేటప్పుడు నాకు చెప్తే మీ వీడియో చూశానండి అని చెబితే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. లైవ్లో కూడా బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లెస్సింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంటే then bye. Evening నైన్కి మళ్ళీ లైవ్ ఉంటుంది. ఓకేనా? Okay, bye.